ఇవాళ భూపాలపల్లి వేయండు. భూపాలపల్లిలో ఏమన్నాడు తెలుసా? ఇవాళ అసలుకు నకిలీకి మధ్య ఈ ఎలక్షన్ జరుగుతుందట. అసలోళ్లకు నకిలీయోనికి మధ్య ఎలక్షన్ జరుగుతుందన్నాడు. కరెక్టే రేవంత్ రెడ్డి, అసలెవడో నకిలీ ఎవడో నీ రెండేండ్ల పాలన చూసినాక, ఆ వీడియోలు చూసినాక ఇప్పుడు అర్థమైతలేదా? ఎవడు అసలో ఎవడు నకిలో అర్థమైతలేదా? కేసీఆర్ 2000 ఇస్తా అంటే ఇచ్చిండు, 10,000 రైతు బంధు అంటే ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి అంటే ఇచ్చిండు, కేసీఆర్ కిట్ అంటే ఇచ్చిండు, రైతు బీమా అంటే ఇచ్చిండు, మంచి నీళ్ళు ఇస్తా అంటే ఇచ్చి చూపించిండు. నువ్వు నకిలీ కానివి. నువ్వు ఏమన్నావు? తులం బంగారం అన్నావు, ఎగబెట్టినావు. 4000 పింఛన్ అన్నావు, ఎగబెట్టినావు. మహిళలకు 2500 అన్నావు, ఎగబెట్టినావు. ఎవడు అసలో ఎవడు నకిలో అర్థం కాలేదా ప్రజలకు? బరాబర్ తెలంగాణ ప్రజలు నువ్వు అన్న ప్రకారమే అసలు గెలిపిస్తారు. నీలాంటి నకిలీగాళ్లకు కర్రు కాల్చి వాత పెడతారు రేవంత్ రెడ్డి.